భ్యాం సర్వలోకపాలకమావాహయామి, స్థాపయామి, పూజయామి. రావణీమహే గాతుం యజ్ఞాయ గాతుం అభివృద్ధి చేరస్తు. శుభం భవతు, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. నమస్కారం చేసుకోండి. మీ దగ్గర ఉన్న జీలకర్ర బెల్లాన్ని మీరే స్వామివారి తరపున పెట్టిన విధంగా అమ్మవారి చేతులు దాకించి అక్కడ పెట్టాలండి. మీరు అక్కడ రాముల వారి చేతిని దాకించి ఇక్కడ పెట్టాలండి. ఓం తచ్చమ్యోరావణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః దైవీర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాతు భేషజం శం నో అస్తు ద్విపదే శం చతుష్పదే. అక్షంతలు తీసుకోండి. ఇక్కడ ఉన్న ఐదుగురు, ఒక ఐదుగురు పెద్ద మనుషులు అక్షంతలు తీసుకోండి. ఓం తచ్చమ్యోరావణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః దైవీర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాతు భేషజం. ఐదుగురు సరిపోతుందండి ఇక్కడ మాంగళ్య ధారణ సమయానికి. ఓం శతమానం భవతి శతమైశ్వరం, చేతి తీసే, ఇక్కడ తీసే. శతమానం భవతి శతమైశ్వరం భవతి శతమితి శతమాయు అష్టైశ్వర్య సిద్ధిరస్తు. శుభం భవతు, మనో వాంఛఫల సిద్ధిరస్తు. ఓం తచ్చమ్యోరావణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః దైవీర్మానుషేభ్యః. శ్రీరామ జయ రామ. ఇక్కడ మాంగళ్య గౌరీ దేవత పూజ జరిగిందండి. ఇప్పుడు మాంగళ్యాన్ని విశ్వకర్మ నుంచి కోరుదాం. నమస్కారం చేసుకోండి, పుష్పాలు అక్షంతలు చేతిలోకి తీసుకోండి. ఆ సమయంలో విశ్వకర్మ ముందుగానే భూమి ఏ విధంగానైతే ఉందో అదే విధంగా రెండు మంగళసూత్రాలతో కలిపిన భూమి ఆకారాన్ని అమ్మవారి మెడలో ఉంచడం ద్వారా ఆ సమయాన భూమి శాంతించి అక్కడ జీవరాశి ఉద్భవానికి సమయమైందండి. ఆ సమయం నుంచి మంగళసూత్రస్తు శుభం భవతు మనో వాంఛఫల సిద్ధిరస్తు. అక్షంతలు కళ్ళకద్దుకోండి. అక్కడ మాంగళ్య గౌరి పైన వేసి నమస్కారం చేసుకోండి. ఓం భూర్